మీకు Pothuraju ఎలా పుట్టాడో తెలుసా? ఒకప్పుడు శివుడు పార్వతీదేవి అడవిలో అడుగుపెట్టిన ఆ క్షణంలోనే ఈ వీరగాథ మొదలైంది. పార్వతీమాత ఒక కొలనులో నీళ్లు తాగుతారు. ఆ నీళ్లలో నిండిన దివ్యశక్తి అకస్మాత్తుగా రూపందాల్చి ఏడుగురు దివ్యకన్యలు పుడతారు. పెరవాణి, శివవాణి, కొండవాణి, ముద్దరాలు, జక్కులమ్మ, కామవల్లి, సర్వాణి. వీరే తొలి గ్రామదేవతలు. ఉగ్రం, కరుణ, శక్తి, స్వాతంత్ర్యం కలిసిన దేవీ రూపాలు. పార్వతీమాత వారిని తనతోనే తీసుకెళ్లాలని భావించినప్పుడు శివుడు నిశ్శబ్దంగా ముందుకు వచ్చి అన్నాడు, ఇవాళ పుట్టిన వీరి గమ్యం దేవలోకం కాదు, మనుషుల రక్షణే వీరి ధర్మం. వీరు భూమి మీదే నిలవాలి ప్రజల రక్షణ కోసం. మరి వీరి రక్షణ అని అడగగా అప్పుడు శివుడు శక్తి, పార్వతీదేవి సంహార తత్వం కలిసి ఒక దివ్య రూపాన్ని సృష్టించారు శివపార్వతులు. అతడే Pothuraju, అమ్మల సైనికుడు, గ్రామాల చివరి కాపలి. పోసెమ్మ, ఎల్లమ్మ, మైసెమ్మ, బాలమ్మ. ప్రతి గ్రామదేవత ఊరేగింపులో ముందుగా నడిచేది ఒక్కరే, Pothuraju. అతడు ముందడుగు వేయకపోతే ఏ జాతర మొదలు కాదు, ఏ బోనం పూర్తి కాదు. Pothuraju డప్పు శబ్దం అది కేవలం అరుపు కాదు, ఊరంతా చెడు దృష్టి, దుష్టశక్తి దూరం చేసే దివ్యనాదం. పూనకంతో నాట్యం, మేకపోతును కొరికే ఆచారం, ఇవి అన్నీ చెడు శక్తులను ఊరి బయటకు తోసేసే సంకేతాలు. కాని పాత కథల ప్రకారం Pothuraju అసలు పని కేవలం కాపలే కాదు, గ్రామదేవతల కోపం ప్రజలకు తాకకూడదని ముందుగా అవారి శక్తి తానే స్వీకరించేవాడు. అందుకే ఆయనను అమ్మల మొదటి సైనికుడు, చివరి కాపలి అని పిలుస్తారు. Pothuraju గ్రామాల హృదయంలో ఇప్పటికీ కొట్టుకునే శక్తి.
ఫుల్ వీడియో చూడాలనుకుంటే కింద ఉన్న ప్లే బటన్ని టచ్ చేయండి, లేదంటే ఈ థంబ్నెయిల్తో ఉంటుంది, మన ఛానల్లో చూడండి.